మీ జగన్ పాలనలో, మీ బిడ్డ పాలనలో ఇడుపుల పాయ నుంచి ఇచ్చాపురం వరకు మీ ఇష్టం, ఏ గ్రామాన్నైనా ఏ పట్టణాన్నైనా తీసుకోండి తీసుకోండి. ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో నాలుగు అడుగులు వేస్తే అదే గ్రామంలో ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది. పట్టణాల్లో అయితే ఒక వార్డు సచివాలయం కనిపిస్తుంది. ఎవరు పెట్టారో సచివాలయం అని చెప్పి ఎవరిని అడిగినా కూడా గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్, చేసింది మన Ysrcp పార్టీ, జరిగినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని చెప్పి కూడా గర్వంగా చెప్తా ఉన్నా. ఆ సచివాలయాల్లోనే అందులోనే దాదాపుగా పది మంది మన పిల్లలే ఉద్యోగస్తులు, మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళే అక్కడే మన పిల్లలే ఉద్యోగం చేస్తూ అక్కడే కనిపిస్తారు. ఆ సచివాలయానికి వెళ్ళి ఆ పది మంది మన చిట్టి తల్లులు చిట్టి తల్లులను చిట్టి పిల్లలను చూసినప్పుడు, అక్కడ వాళ్ళు ఉద్యోగం చేస్తా ఉన్నప్పుడు గుర్తుకొచ్చేది మీ జగన్, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జరిగింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. ఒకటో తేదీ ఉదయాన్నే ఇంటి వద్దకే వచ్చి తలుపు తట్టి చిక్కటి చిరునవ్వుతో, గతంలో ఎప్పుడు జరగల, గతంలో ఎప్పుడు చూడలా, ఒకటో తేదీ సెలవు దినమైనా సరే, ఒకటో తేదీ ఆదివారమైనా సరే, తెల్లవారక మునిపే చిక్కటి చిరునవ్వులతో మనవళ్ళు మనవరాళ్ళగా వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి అవ్వ తాతలకు, వితంతు అక్క చెల్లెమ్మలకు, వికలాంగులకు, ఇలా ఏకంగా అరవై ఆరు లక్షల మంది కుటుంబాలకు అందించే మూడు వేల పెన్షన్ అంటే గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది మీ జగన్. జరిగింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే, జరిగింది మన Ysrcp ప్రభుత్వంలోనే. ఇంకో విషయం కూడా తెలుసా? ఇంకో విషయం కూడా తెలుసా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఎక్కడా లేదు. మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఎక్కడా లేదు.
సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ ఖర్చు చేస్తా ఉంటే అవ్వ తాతల కోసం, వితంతు అక్క చెల్లెమ్మల కోసం, ఆ దివ్యాంగుల కోసం మన తర్వాత చూస్తే మిగిలిన రాష్ట్రాలు ఎంతెంత ఖర్చు చేస్తా ఉన్నాయో తెలుసా? తర్వాత రాష్ట్రం తెలంగాణ అట చేస్తా ఉన్నది కేవలం పన్నెండు వేల కోట్లు. అంతకన్నా తక్కువ చూస్తే ఇంకా మిగతా రాష్ట్రాలన్నీ ఎనిమిది వేల కోట్లు, ఆరు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు. కానీ మీ బిడ్డ ప్రభుత్వం చేస్తా ఉంది ఎంతో తెలుసా? అవ్వతాతల కోసం ఏకంగా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అవ్వాతాతల కోసం చేస్తా ఉన్న ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం. జరుగుతా ఉన్నది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ హయాంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.